ఈరోజు రామచంద్ర డోంగ్రే అని ఒక భాగవతారు గారి గురించి మనం తెలుసుకుందాం. ఆయన రామచంద్ర డోంగ్రే ఆయన పేరు. తన భార్య అస్థికల నిమజ్జనానికి కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నాడనమాట ఆయన. అప్పుడు ఆయన ఎన్ని కథలు చెప్పినా ఒక్క రూపాయి కూడా తీసుకొని మహానుభావుడు ఆయన. అటువంటి మహానుభావుడికి మనందరము కూడా పాదాభివందనం చేద్దాం. తులసి ఆకులను మాత్రమే తీసుకునే గౌరవనీయులైన రామచంద్ర డోంగ్రే మహారాజు ఆయన వంటి భాగవతాచార్యులు కూడా ఉన్నారని తెలుసుకోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అటువంటి మహానుభావులు ఉన్నారని కూడా మనకి తెలియదు. ఆయన ఎక్కడ భాగవత కథ చెప్తారో అందులో ఏ విరాళం వచ్చినా అదే నగరంలో లేకపోతే గ్రామంలోని పేదల సంక్షేమం కోసం విరాళంగా ఇచ్చేసేవారు. ఎలాంటి ట్రస్టు వారి నుండి సృష్టింపబడల. ఇంకా ఎవరిని కూడా శిష్యులుగా కూడా చేసుకోలేదు. తనకిష్టమైన ఆహారాన్ని సిద్ధం చేసుకున్న తర్వాత ఠాకూర్జీకి భోజనం పెట్టి ప్రసాదం తీసుకునేవాడు. డోంగ్రే మహారాజు కలియుగానికి చెందిన దానవీర కర్ణుడుగా చెప్పవచ్చు. మరి గోరఖ్పూర్లోని క్యాన్సర్ ఆసుపత్రికి విరాళంగా ఇచ్చిన చౌపాటీలో ఆయన చివరి ప్రసంగంలో ₹1 కోటి సేకరించారు. తను ఏమీ తీసుకోలేదు. డోంగ్రే మహారాజు వివాహం చేసుకున్న తర్వాత తన మొదటి రాత్రి సమయంలో ఆయన తన భార్యతో ఏమన్నారంటే, దేవి, మీరు నాతో ఉన్నప్పుడు 108 భాగవత కథలను చెప్పాలనుకుంటున్నాను. ఆ తర్వాత మీరు కోరుకుంటే మేము గృహస్థాశ్రమంలోకి ప్రవేశిస్తాము అని చెప్పాడు. దీని తర్వాత డోంగ్రేజీ మహారాజ్ భాగవత కథలను ప్రవచనం చేయటానికి ఎక్కడికి వెళ్ళినా ఆయన భార్యను కూడా ఆయనతో పాటు తీసుకువెళ్ళేవారు. 108 భాగవత కథలు పూర్తి కావడానికి దాదాపు 7 సంవత్సరాలు పట్టింది. అప్పుడు డోంగ్రే మహారాజు తన భార్యతో ఇలా అన్నాడు, ఇప్పుడు మీరు అనుమతిస్తే మేము గృహస్థాశ్రమంలో ప్రవేశించి మీకు మన వంశ ఉద్ధరణకు పిల్లలను కనాలి అనుకుంటున్నాను అన్నారు.
దీనిపై ఆయన సతీమణి, మీ నోటి నుంచి 108 భాగవత కథలు విని గోపాలుడినే నా కొడుకుగా స్వీకరించాను కాబట్టి ఇప్పుడు మనకు పిల్లలు పుట్టాల్సిన అవసరం లేదు అని చెప్పింది. అలాంటి భార్యాభర్తలు జన్మలు ధన్యం, వాళ్ళు ధన్యులు. కృష్ణునిపై వాళ్ళ ప్రేమ అలాంటిది. డోంగ్రేజీ మహారాజ్ భార్య అబూలో నివసించేవారు. మరియు డోంగ్రేజీ మహారాజ్ భాగవత కథాసారాన్ని దేశంలో మళ్ళీ ప్రపంచానికి కూడా చేరవేసేవారు. భార్య చనిపోయిన 5 రోజుల తర్వాత ఆయనకు విషయం తెలిసింది. ఆయన తన భార్య అస్థికలను నిమజ్జనం చేయటానికి వెళ్ళారు. ఆయనతో పాటు ముంబైకి చెందిన స్వామి రతీబాయ్ పటేల్జీ కూడా ఉన్నారు. రతీబాయ్, నా దగ్గర ఏమీ లేదు, అస్థికలను నిమజ్జనం చేయటానికి ఏదైనా ఖర్చు అవుతుంది కదా అని డోంగ్రేజీ మహారాజ్ తనతో చెప్పారని ఆయన తరువాత చెప్పారు. అప్పుడు మహారాజు, ఇలా చెయ్యి, భార్య మంగళసూత్రం మరి చెవి పోగులు అమ్మి తర్వాత వారికి ఎంత వస్తే అంతటితో వారు అస్థికల నిమజ్జనం కోసం ఉపయోగిస్తారు అని చెప్పారు. ఏడుస్తూ సేఠ్ రతీబాయి పటేల్ చెప్పారు ఈ విషయం. మహారాజశ్రీ ఆజ్ఞతో ప్రజలు దేనికైనా సిద్ధమయ్యారు. అయినా ఆయన ఒప్పుకోకపోవడంతో ఆ మహానుభావుడు భార్య అస్థికల నిమజ్జనానికి కూడా డబ్బు లేదు. మనం ఒకే సమయంలో ఎందుకు చనిపోలేదు అని వెక్కి వెక్కి ఏడవటం తప్ప నా నోటి నుంచి ఒక్క మాట కూడా రావటం లేదు. సనాతన ధర్మం ప్రధానం. అటువంటి సాధువులు మరి మహాత్ములు మీకు సనాతన సంస్కృతిలో మాత్రమే కనిపిస్తారు. మన దేశంలో చాలా విషయాలు మనందరికీ తెలియవు. మన దేశ సంస్కృతి మనందరికీ తెలియజేయటానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను. జై శ్రీ రాధే కృష్ణ. అంత గొప్ప నిర్లిప్తుడైన మహాత్ముడు సన్యాసి పాదాల వద్ద కోటి నమస్కారాలు పెట్టినా తక్కువే. అంత నిస్వార్థంగా ఉండేవాళ్ళు కోట్ల కోట్లలో ఒకళ్ళు ఉంటారేమో. మరి అన్ని కథలు చెప్పి మరి భార్య అస్థికలు నిమజ్జనం చేయటానికే ఒక్క రూపాయి లేని పరిస్థితిలో ఏమీ తీసుకోకుండా మరి సంసారాన్ని సాగించాలంటే ఎంతో కొంత ఉండాలి. అందుకే భార్య పిల్లల్ని కూడా వద్దంది. ఎందుకంది? మీరు కథలు చెప్పిన కథలు విని విని ఆ గోపాలుడే మన కొడుకులాగా అయిపోయాడు, ఇంకా నాకు పిల్లలు కూడా అక్కర్లేదు అంది.
అంటే ఆయన భార్య అని నామక ఉన్నదే కానీ అటు గృహస్థాశ్రమం ఆయన స్వీకరించలేదు. స్వీకరిస్తానన్నప్పుడు ఆవిడ అనుమతించలేదు. చాలు పిల్లల కోసం అన్నారు ఆయన. పిల్లలు కూడా మనకు అక్కర్లేదు. పిల్లలు కూడా ఉంటే అసలు ఏం పెట్టేవారు ఆయన? అటువంటి పరిస్థితి. గొప్ప హరికథకుడు భాగవతారు. అయినా ఎంత సాధారణ జీవితమైనా, ఎంత నిస్వార్థమైనా కూడా అటువంటి జీవితాన్ని గడపడం అనేది చాలా బాధాకరము, విశేషము, విశేషాల్లో విశేషం. అట్లాంటి వాటిని తట్టుకోవటం కూడా చాలా కష్టం. ఆ తల్లి భార్య అయినటువంటి ఆమెకి కూడా కోట్ల కోట్ల నమస్కారాలు చేసుకోవాలి, ఆ పాదాభివందనాలు చేయాలి. అటువంటి మహాతల్లులు మరి ఎక్కడుంటారు అంటే మన చరిత్రలో, మన సంస్కృతిలో, మన దేశంలోనే కోట్ల కోట్ల ప్రజల్లో ఒక్కరుగా ఉంటారు. ఆయన లాంటి వాళ్ళే తక్కువ, ఆవిడ లాంటి వాళ్ళు ఇంకా ఇంకా తక్కువ. ఎందుకంటే భర్త అంత నిస్వార్థంగా జీవిస్తుంటే భార్య దానికి సహకరించటము, ఇంకా భర్త కంటే ఎక్కువగా ముందుకి అభిప్రాయానికి వెళ్ళి పిల్లల్ని కూడా వద్దు అందంటే మనము పిల్లల్ని కూడా సాకలేము, ఎందుకు ఆ గోపాలుడే మన కొడుకు, ఇంకా మనకి అక్కర్లేదు అన్నది ఆ తల్లి. మరి ఎంత ఉత్తమురాలు, ఎంత మరి ఆ పతివ్రత అంటే వాళ్ళనే అనేది. పతిని అనుసరించి వాళ్ళ యొక్క భావాలని అనుసరించి జీవించే వాళ్ళే పతివ్రతలు. మరి ధర్మపత్ని అంటే భర్తలు ఒకవేళ దేనికోసమైనా స్వార్థం కోసం దేనికోసమైనా దోవ తప్పుతుంటే, ధర్మాన్ని తప్పుతుంటే ధర్మపత్ని అయినటువంటి భార్య దోవ తప్పనివ్వకుండా ధర్మంలో నడిపించాల్సినది ధర్మపత్ని. అటువంటి వాళ్ళనే ధర్మపత్ని అంటారు. అది ఆ ధర్మపత్ని యొక్క ధర్మం ఏమిటి అంటే భర్త మార్గం తప్పుతుంటే ధర్మ మార్గంలోకి నడిపించటమే ధర్మపత్ని యొక్క లక్ష్యం. మరి భర్త ధర్మంగానే నడవాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళు గాడి తప్పినప్పుడు మళ్ళీ ఆ గాడిలో పడేయటానికి రెండో వాళ్ళు ఉండాలి. అందుకే భార్యాభర్తల్లో ఎవరు ఒకరు గాడి తప్పినా రెండో వాళ్ళు వాళ్ళని గాడిలోకి తీసుకురావటమే అసలైన జీవితము, సంసారము.
అంతకంటే ఇద్దరూ ధర్మంగా, ఇద్దరూ నిస్వార్థంగా బ్రతికేటువంటి ఆ జంటకు, ఆ దంపతులకు మనమందరము కూడా నమస్కారం చేసుకుందాం. స్వస్తి, శుభం.